అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో పెన్షనర్లకి శుభవార్త, ప్రభుత్వం సంచలన నిర్ణయం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వితంతువులకు చంద్రబాబు ప్రభుత్వం శుభవార్త చెప్పింది. తాజాగా వితంతు పెన్షన్ పంపిణీలపై కీలక ఆదేశాలు జారీ చేసింది చంద్రబాబు కూటమి ప్రభుత్వం. వితంతు పెన్షన్ బాధితులకు వెంటనే అందించేలాగా చర్యలు తీసుకుంది. వృద్ధాప్య పెన్షన్ తీసుకునే భర్త మరణిస్తే వెంటనే భార్యకు పెన్షన్ మంజూరు చేయేలాగా చర్యలు తీసుకునుంది చంద్రబాబు ప్రభుత్వం. భర్త ఒకటో తేదీ నుంచి పదిహేనవ తేదీ లోపు మరణిస్తే వెంటనే పెన్షన్ ఇవ్వాలని స్పష్టం చేసింది. పదిహేనవ తేదీ నుంచి ముప్పై లోపు చనిపోతే వచ్చే నెల నుంచి పెన్షన్ అందజేయాలని కూడా చంద్రబాబు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కుటుంబ పెద్ద మరణిస్తే ఆర్థికంగా నలిగిపోకూడదని, అలాంటి పేదలను ఆదుకోవాలని కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు కూడా జారీ చేసింది. ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.